హాయ్ అండి, ఈరోజు వీడియోలో thirty seven size blouse cutting ఈ వీడియోలో అయితే నేర్చుకోవచ్చండి. మనకి బ్లౌజ్ పీస్ అయితే డబుల్ పోలింగ్ వేసుకుని ఓపెన్ సైడ్ మనకు ఆపోజిట్, మడతున్న సైడు మన సైడు వేసుకోవాలి. అలాగే కింద వైపు హెచ్చు తగ్గులు ఏమన్నా ఉంటే ఈ విధంగా మార్క్ చేసుకుని అయితే కట్ చేసుకోవాలి. మీకు ఈ వీడియోలో మెయిన్ ఇంపార్టెంట్గా back part front part cutting అయితే చెప్తున్నానండి. మనకి బ్యాక్ పార్ట్ ఆది బ్లౌజ్తో కట్ చేసిన మెజర్మెంట్తో కట్ చేసిన ఈక్వల్గానే వస్తుంది. కానీ ఫ్రంట్ పార్ట్లో మట్టుకి ఆది బ్లౌజ్తో కట్ చేస్తే ఒకలాగా వస్తుందండి, కొలతలతో కట్ చేస్తే ఒకలాగా వస్తుంది. అయితే మీకు నేను ఆది బ్లౌజ్తో అయితే మీకు ఎంత ఈజీగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేయొచ్చో ఈ వీడియోలో అయితే చెప్తాను. ఈ విధంగా మనం హెచ్చు దగ్గర కట్ చేసుకున్న తర్వాత కింద వైపు నడుము వద్ద కుట్టుకోవడం కోసము హాఫ్ ఇంచుకి ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఆది బ్లౌజ్ తీసుకుని మనము షోల్డర్ దగ్గర నుంచి కింద డాట్ దాకా ఈ విధంగా లైట్గా పట్టుకుని సాగదీయాలండి. తర్వాత మనకు అసలు పొడవు వస్తుంది. ఈ బ్లౌజ్ పొడవు వచ్చేసి పదిహేను అంగుళాలు. ఈ విధంగా బ్లౌజ్ పొడవు అయితే మార్కింగ్ చేసుకోవాలి. మనం ప్రతి కొలతని కూడా ఈ విధంగా టూ టైమ్స్ మార్కింగ్ చేసుకుని లైన్ కొట్టుకోవడం వల్ల మనకి మనం కొట్టుకునే లైన్స్ క్రాస్ రాకుండా స్ట్రైట్గా వస్తాయండి. చూసారు కదా, నేను పొడవు మార్కింగ్ టూ టైమ్స్ అయితే మార్క్ చేసుకుని ఈ విధంగా లైన్ కొట్టుకున్నాను. అలాగే షోల్డర్ కుట్టు కోసం హాఫ్ ఇంచ్కి ఇంకొక మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా బ్లౌజ్ పొడవు మార్క్ చేసుకున్నాక బ్లౌజ్ వెడల్పు వచ్చేసి మనం ఆది బ్లౌజ్ తీసుకుని నడుము దగ్గర ఉక్సులు పట్టీ నుంచి తాళ్ళు పట్టి దాకా ఈ విధంగా కొలవాలండి. ఈ విధంగా కొలిసినప్పుడు తాళ్ళు పట్టీని పావు ఇంచుకి మడత పెట్టేవాల్సి ఉంటుంది. మనము తాడు స్టిచ్చింగ్ చేస్తాం కదా, అక్కడ దాకా కొలిస్తే సరిపోతుందన్నమాట. ఈ విధంగా కొలిచినప్పుడు నాకు బ్లౌజు లూజ్ వచ్చేసి థర్టీ సెవెన్ వచ్చింది. మీరు టైలర్స్ అందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మనకి థర్టీ సెవెన్ అంటే పెద్ద సైజు బ్లౌజ్ అండి. మనకి థర్టీ దాకా వచ్చింది చిన్న సైజు, థర్టీ దాటిని పెద్ద సైజు బ్లౌజ్ అన్నమాట. ఈ విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి. అలాగే మనకి నడుము లూజు థర్టీ సెవెన్ వచ్చింది కదా, ఆ థర్టీ సెవెన్లో నాలుగో వంతు తీసుకోవాలి. టేప్లో థర్టీ సెవెన్ నెంబర్ తీసుకుని నాలుగు మడతలు వేయగా నాకు నడుము లూజు తొమ్మిది పావు వచ్చిందండి. ఈ తొమ్మిది పావుని మనం నడుము లూజుగా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా ఏ సైజు బ్లౌజ్ అయినా సరే ఈ విధంగానే మార్క్ చేసుకోవాలి. అలాగే బ్యాక్ డాట్ కోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా, కుచ్చుల కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత చెస్ట్ లూజ్ కూడా మార్క్ చేసుకోవాలండి. దానికోసం మనకి నడుము లూజు తొమ్మిది పావు వచ్చింది కదా, ఆ తొమ్మిది పావుకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ కలపాలి. పెద్ద సైజు బ్లౌజ్ అయితే వన్ అండ్ హాఫ్ ఇంచు, చిన్న సైజు అయితే వన్ ఇంచు కలపాలండి. ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి నడుము లూజ్కి వన్ అండ్ హాఫ్ ఇంచెస్ కలిపాను. తొమ్మిది పావుకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ కలిపితే పది ముప్పావు వచ్చిందండి. ఈ పది ముప్పావుని మనము చెస్ట్ లూజ్గా మార్కింగ్ చేసుకోవాలి. అలాగే పైన వైపు కూడా కుచ్చుల కోసం one and half inch extra marking చేసుకుని ఈ రెండు మార్కింగ్లకి ఈ విధంగా లైన్స్ అయితే కొట్టేసుకోవాలండి.
తర్వాత నెక్ షోల్డర్ కలిపి మార్క్ చేసుకోవాలి. చిన్న సైజు బ్లౌజ్ అయితే ఫైవ్ ఇంచెస్, పెద్ద సైజు బ్లౌజ్ అయితే five and half inches mark చేసుకోవాలి. ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్కి నెక్ షోల్డర్ కలిపి మార్కింగ్ చేశాను. అదే మార్కింగ్ని మనం కింద వైపు కూడా మార్క్ చేసుకోవచ్చు. ఈ మార్కింగ్ దగ్గర సిక్స్ ఇంచెస్కి చంక డౌన్ మార్క్ చేయాలి. ఏ సైజు బ్లౌజ్కైనా సరే చంక డౌన్ సిక్స్ ఇంచెస్ అయితే సరిపోతుంది. ఈ విధంగా చేసుకున్న మార్కింగ్లకి అయితే మనం లైన్ కొట్టుకోవాలండి. ఏ సైజు బ్లౌజ్కైనా సరే మీరు చంక డౌన్ సిక్స్ ఇంచెస్ పెడితే సరిపోతుంది. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నప్పుడు మనకి కార్నర్ వస్తుంది కదా, కార్నర్లో కూడా ఒక లైన్ కొట్టుకోవాలి. ఈ కార్నర్లో కొట్టుకున్న లైన్ దగ్గర మనము చంక రౌండ్ కోసము వన్ అండ్ హాఫ్ ఇంచెస్ మార్కింగ్ చేయాలి. చిన్న సైజు బ్లౌజ్ అయితే ఒకటి పావు, పెద్ద సైజు బ్లౌజ్ అయితే వన్ అండ్ హాఫ్ ఇంచ్ అన్నమాట. అలాగే ఏ సైజు బ్లౌజ్ కైనా సరే షోల్డర్ దగ్గర నుంచి త్రీ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుని ఆ మార్కింగ్ని వన్ అండ్ హాఫ్ ఇంచెస్ మార్కింగ్ని బేస్ చేసుకుంటూ ఈ విధంగా చంక రౌండ్ మార్క్ చేసుకోవాలి. తర్వాత మనకి నెక్ డౌన్ కావాలండి. దానికోసం ఆది బ్లౌజ్ని అయితే ఈ విధంగా మెడ మధ్యకి అయితే మడత పెట్టి నడుం బత్తి ఎంత ఉన్నది పొడవైతే మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకుంటే మనకి బ్లౌజ్ నెక్ డౌన్ వస్తుంది. కుట్ల కోసం పావించి పైకి ఇంకొక మార్కింగ్ చేసుకోవాలి. అలాగే మనకి నెక్ వెడల్పు వచ్చేసి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే సరిపోతుంది. కింద పైన కూడా టూ అండ్ హాఫ్ ఇంచెస్ పెడుతున్నానండి. యంగర్స్కి అయితే కింద వైపున త్రీ ఇంచెస్ పెట్టొచ్చు. ఇది కొద్దిగా పెద్దవారు బ్లౌజ్ కాబట్టి నేను కింద వైపు కూడా టూ అండ్ హాఫ్ ఇంచెస్ పెడుతున్నానండి. ఈ విధంగా టూ అండ్ హాఫ్ ఇంచెస్కి పెట్టుకున్న మార్కింగ్కి ఈ విధంగా బాక్స్ కొట్టేసుకున్నాక ఈ కార్నర్లో హాఫ్ ఇంచ్కి ఒక మార్కింగ్ చేసుకుని ఆ మార్కింగ్ని బేస్ చేసుకుంటూ నెక్ రౌండ్ అయితే మార్క్ చేసుకోవాలి. అలాగే మనకి మనకి నడుము లూజ్ వచ్చింది కదా తొమ్మిది పావు, ఆ నడుము లూజు చంక రౌండ్ ఒకటే వస్తుందండి. ఇది మనకి కస్టమర్కి కరెక్ట్గా సరిపోతుంది అన్నమాట. ఈ విధంగా మీకు కొలిచినప్పుడు తొమ్మిది పావే రావాలి. మీకు ఒకవేళ అంతకంటే ఎక్కువ వస్తే లోపల వైపు పావించు మార్కింగ్ చేసుకోవచ్చు. టైట్గా అనిపిస్తే పావించు బయటికి మార్కింగ్ చేసుకోవచ్చండి, ఏం పర్వాలేదు. కానీ ఈ లైన్ ప్రకారం మనం కుట్టు వేసుకుంటే బాడీ ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంటుంది. అలాగే బ్యాక్ డాట్ కోసము ఈ లైన్ దాకా మనం బ్యాక్ పార్ట్ని ఈ విధంగా మడత పెట్టి ఈ మడతలో అయితే మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్ చేసిన చోట మనం బ్యాక్ పార్ట్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇది మీరు కొలత ప్రకారం ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టుకుంటే సరిపోతుంది. ఆది బ్లౌజ్ తోటి ఈ విధంగా చూసుకున్న సరిపోతుందండి. కుట్ల కోసము ఎగస్ట్రాగా తీసుకుంటూ ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. అలాగే ఈ డాట్ వెడల్పు వచ్చేసి మనకు వన్ ఇంచ్ ఉండాలండి. ఈ విధంగా లైన్ కొట్టుకుని ఈ లైన్కి ఇటుపక్క హాఫ్ ఇంచు అటుపక్క హాఫ్ ఇంచు వచ్చే విధంగా ఈ డాట్ వెడల్పును వన్ ఇంచుకి మార్కింగ్ చేసుకోవాలి. ముందుగా మనం వన్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసాం కదా, ఆ వన్ ఇంచు ఈ డాట్ కోసమేనండి. ఈ విధంగా బ్యాక్ పార్ట్ అయితే మార్కింగ్ చేసుకుని కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఆది బ్లౌజ్ ప్రకారం అయితే మనకి కొలతల ప్రకారం అయినా సరే ఆది బ్లౌజ్ ప్రకారం అయినా సరే మనం మార్కింగ్ ఈ విధంగానే చేసుకోవాలి, కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత మీకు బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ కట్ చేయగా మిగిలిన పీసులు అయితే బ్యాక్ పార్ట్ని ఈ విధంగా క్రాస్గా వేసుకున్నాను. ఫస్ట్ అయితే మనము ఆది బ్లౌజ్ నెక్ ఉక్సులు పట్టి వైపు నెక్ భాగాన్ని తీసుకుని ఈ విధంగా పైన షోల్డర్ కుట్టు కోసము గ్యాప్ వదిలి ఈ విధంగా నెక్ రౌండ్ అయితే తిప్పుకోవాలి. తర్వాత నెక్ రౌండ్ మార్క్ చేసుకోవాలండి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత నేను కట్ చేసేసుకుంటున్నాను. నేను బ్యాక్ పార్ట్ ఉండగానే కట్ చేసేస్తున్నాను. మీరు బ్యాక్ పార్ట్ని మార్కింగ్ చేసేసుకుని బ్యాక్ పార్ట్ తీసి పక్కన పెట్టాక కట్ చేయండి, ఎందుకంటే బ్యాక్ పార్ట్ కట్ అయిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి. ఈ విధంగా కట్ చేసేసుకుని పక్కన పెట్టేస్తున్నానండి. మనకి ఈ విధంగా అయితే వచ్చింది. మనకి బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ పొడవు తగ్గిద్ది కాబట్టి మనం తగ్గించుకోవాలి. అది ఏ విధంగా తగ్గించుకోవాలో కూడా చెప్తానండి. మనకి నెక్ చంక రౌండ్ అయితే అలా వదిలేస్తున్నాను. కింద వైపే మనకి మార్క్ చేసుకోవాలి. ఉక్సులు పట్టి తాళ్ళు పెట్టి ఆది బ్లౌజ్లో ఉక్సులు పట్టిని తీసుకుని నాలుగు ఉక్సులకు మార్కింగ్ చేసుకుంటే మీకు ఆది బ్లౌజ్ ప్రకారం కరెక్ట్గా వస్తుంది. అలాగే ఫ్రంట్ పొడవు వచ్చేసి షాలర్ దగ్గర నుంచి మెయిన్ డాట్ దాకా ఈ విధంగా సాగదీయకుండా పొడవైతే కరెక్ట్గా తీసుకుని ఎంత పొడవు వచ్చిందో అంత పొడవు మార్క్ చేసుకుంటే మీకు ఫ్రంట్ పొడవు ఆది బ్లౌజ్ ప్రకారం కరెక్ట్గా వస్తుంది. అలాగే చంక దగ్గర కూడా మనకి కుట్లు కోసం ఎగస్ట్రాగా కలుపుకుంటూ సేప్ బెల్ట్ను వదిలేసి సేప్ బెల్ట్ను వదిలేసి మార్కింగ్ చేయాలండి. కుట్లు కోసం కూడా half inch half inch extra తీసుకోవాలి పైన కింద కూడా. ఈ విధంగా మూడు మార్కింగ్లు చేసుకోవాలి. అలాగే ఉక్సులు పట్టి వైపు నుంచి ఫోర్ ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకుని ఆ ఫోర్ ఇంచెస్ దగ్గర ఒక లైన్ కొట్టుకోవాలి. చిన్న సైజ్ బ్లౌజ్ అయితే త్రీ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలండి ఈ మార్కింగు. ఇది పెద్ద సైజు కాబట్టి ఫోర్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలి. ఆ లైన్ కొట్టుకున్నాం కదా, అలాగే కింద వైపు కూడా పొడవుకు ఇంకొక లైన్ కొట్టుకున్నాము. అలాగే ఈ ఫోర్ ఇంచెస్ మార్కింగ్ దగ్గర మనము మెయిన్ డాట్ అయితే మార్క్ చేసుకోవాలి. ఈ సైజు బ్లౌజ్ని బట్టి two and half inches dot వెడల్పు సరిపోతుంది. నేను కొట్టుకున్న లైన్కి ఇటుపక్క ఒకటి పావు అటుపక్క ఒకటి పావు వచ్చే విధంగా డాట్ వెడల్పు మార్కింగ్ చేసుకుని ఈ డాట్కి ఇటుపక్క మార్కింగ్ ఉక్సులు పట్టి వైపు మార్కింగ్ని కలిపేసుకోవాలి. అలాగే డాట్కి ఇటుపక్క మార్కింగ్ని ఈ చంక వైపు మార్కింగ్ కలిపేసుకుంటే మీకు ఫ్రంట్ షేప్ అయితే కరెక్ట్గా ఆది బ్లౌజ్ ప్రకారం వస్తుందండి, ఎక్కడ తేడా రాకుండాని. ఈ విధంగా ఆది బ్లౌజ్ ప్రకారం మనం ఫ్రంట్ పార్ట్ చాలా ఈజీగా అయితే కట్ చేసేయవచ్చు. నేనైతే డాట్ మార్కింగ్ కానీ చంకలోతు కానీ తీయట్లేదండి. బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు మాత్రమే ఇవన్నీ తీస్తాను. మీకు బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతానండి. చాలా ఈజీగా అయితే నేను ఎలా కట్ చేస్తానో మీకు చెప్పాను. స్టిచ్చింగ్లో కూడా మీకు చాలా ఈజీ స్టెప్స్ అయితే చెప్తాను. ఇది వచ్చేసి లైనింగ్ బ్లౌజ్ కాబట్టి నేను ఇది బ్లౌజ్ పీస్ మీద అయితే వేసేసుకుని ఈ విధంగా back part front part cut చేసేసుకుంటున్నానండి. ప్లీజ్ అండి, వీడియో అయితే లైక్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. మీకు కనుక బ్లౌజ్ కటింగ్లో కానీ స్టిచ్చింగ్లో కానీ డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి, తప్పకుండా రిప్లై ఇస్తాను.